పరామర్శ యాత్రల విషయంలో Jagan కాస్తంత వెనక్కి తగ్గారు. వాస్తవానికి మొదట్లో నందిగం సురేష్ అయినా అరెస్ట్ అయినప్పుడు వెళ్ళారు, అంతకుముందు వల్లభనేని వంశీ అరెస్ట్ అయినప్పుడు వెళ్ళారు, మాట్లాడారు. ఆ తర్వాత వరుసగా మొన్న కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ సంబంధించి నెల్లూరు వెళ్ళారు. అలాగే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి జరిగిందని అక్కడ కూడా వెళ్ళి పరామర్శించారు. కానీ కీలకమైన వ్యక్తులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అరెస్ట్ జైల్లో ఉన్నారు, మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. దాంతోపాటు అప్పుడు సీఎంఓలో పనిచేసిన ధనుంజయ రెడ్డి కానీ, అలాగే కృష్ణమోహన్ రెడ్డి కానీ, దాంతోపాటు భారతీ కంపెనీకి సంబంధించి డైరెక్టర్గా ఉన్న బాలాజీ గోవిందప్ప, వీళ్ళందరూ కీలకమైన వ్యక్తులే. వీళ్ళు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. కానీ వీళ్ళెవరినీ పరామర్శించలేదు. వీళ్ళందరినీ మర్చిపోయారా పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి అనేది ఒకటి. ఇప్పుడున్న జరుగుతున్న రాజకీయాలు, ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి Jagan ని అరెస్ట్ చేస్తారనే ప్రచారం, అలాగే ఎక్కడికి వెళ్ళినా ఆయన కనీసం సెక్యూరిటీ కూడా కనిపించట్లేదు అనేది, ఇటువంటి నేపథ్యంలో ఈ గొడవల్లో పడి ఒక పక్క ఆయన పార్టీ డెవలప్మెంట్కి సంబంధించి పార్టీ నాయకులతో ఎప్పటికప్పుడు మీటింగ్లు అయితే పెడుతున్నారు, వాళ్ళకి కొన్ని సూచనలు సలహాలు ఇస్తున్నారు, పార్టీకి సంబంధించి నియోజకవర్గాల్లో ఎలా డెవలప్ చేయాలి అంతే తప్ప ఈ పరామర్శల విషయం మీద అయితే దృష్టి పెట్టలేదు. అంటే లిక్కర్ స్కామ్ వ్యవహారంలో జరుగుతున్న ఈ అరెస్టులు ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి వెళ్ళి వాళ్ళని పరామర్శిస్తే ఇక అదే ప్రధాన చర్చకు వస్తుంది. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత Jagan ఇలా చేశారు అలా చేశారు, లేదంటే Jagan పర్యటనలో ఆంక్షలు తప్పు ఆంక్షలు విధించారు పోలీసులు, ఆంక్షలను సైతం లెక్క చేయకుండా చట్టవిరుద్ధంగా ప్రవర్తించారు అనేది, మళ్ళీ దానికి సంబంధించి ఇంకో కొంతమంది మీద కేసులు పెట్టడాలు ఇవన్నీ జరుగుతాయా అనేది ఇంకా ఆయన సైలెంట్గా ఉన్నారా అనేది. కాకపోతే ఇప్పుడు వీళ్ళ ప్రధానం అంటున్నారు లిక్కర్ స్కామ్ వ్యవహారంలో, వీళ్లే కీలకం అంటున్నారు, వీళ్ల ద్వారా జగన్మోహన్ రెడ్డికి ముడుపులు అందాయి అంటున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో Jagan వీళ్ళని కలిస్తే గనక కేసు ప్రభావితం అవుతుంది అనేది అనుమతించరా ఒకవేళ Jagan కలవడానికి, అందుకని సైలెంట్గా ఉన్నారా? కారణం ఏదైతేనే కీలక వ్యక్తులు, వాళ్ళకంటే కీలక వ్యక్తులు అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటే వాళ్ళని ఎందుకు పరామర్శించలేదు Jagan, మర్చిపోయారా అనే చర్చ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో రేజ్ అయింది.